నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడ నగరంలోని సింగ్నగర్ వద్ద జరిగిన దాడిని చాలా చిన్న సంఘటనగా చేసి చూపించే ప్రయత్నాన్ని కొంతమంది రాజకీయ నాయకులు చేస్తుండటం విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన కోట్లాది మంది ఓటర్లు ఎన్నుకున్న ముఖ్యమంత్రి. ఆయన ప్రస్తుతం జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో ఉన్నారు. ఆయన మీద ఎటువంటి దాడి జరిగినా అది చిన్న సంఘటనగా భావించడానికి ఏమాత్రం వీలు లేదు. మరొక అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఆయనకు నిరంతరం ఈ భద్రతా సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ఆయనకు తెలియకుండా, అలాగే భద్రతా వర్గాలకు తెలియకుండా కూడా ఆయన మీద దాడి చేసే కుట్రలు గతంలో అనేకం జరిగి ఉంటే ఉండవచ్చు. అయితే వెలుగులోకి వచ్చినవి మాత్రం కొన్ని మాత్రమే. దీంట్లో ఒకటి 2018లో విశాఖ విమానాశ్రయంలో ఒక వ్యక్తి పోలీసులను అలాగే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా తోసుకుంటూ వెళ్ళి ఆయనను ఒక కత్తితో భుజం మీద గాయపరచటం. ఆ రోజున కూడా ఆ అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా అవహేళన చేస్తూ మాట్లాడారు. సంఘటన జరిగింది నిజం. అయితే ఆ సంఘటనకు వెంటనే ఎవరినో ఒకరిని బాధ్యులు చేసే ప్రయత్నాలు అనేవి ప్రతిపక్షాలు ఆనాడు ఈనాడు కూడా చేస్తుండటం అది శోచనీయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో తిరుపతి అలిపిరి వద్ద ఒక బాంబు దాడికి గురైన వ్యక్తే. అటువంటి వ్యక్తి అన్నీ తెలుసు కాబట్టి బాధ్యతాయుతంగా మాట్లాడాలి, కానీ బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి 2018లో సంఘటన జరిగిన తర్వాత తాజాగా గత ఏడాది కన్నాబాయ్ అనే ఒక వ్యక్తి ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్యకు కూడా బెదిరింపులు చేస్తూ తాను ఒక మానవ బాంబుగా మారి వారిద్దరిని చంపేస్తానంటూ ట్విట్టర్లో అనేకానేక పోస్టులు పెట్టాడు. ఇది తిరుపతిలోనూ కన్నాబాయ్ అనే వ్యక్తి అకౌంట్ ద్వారా వచ్చిన బెదిరింపులు. దానికి సంబంధించి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు.
ఇది కాకుండా గత నెల రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక హెచ్చరికను జారీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి నక్సలైట్లు, అలాగే తీవ్రవాదులు, అంతేకాకుండా అసాంఘిక శక్తుల నుంచి కూడా ముప్పు పొంచి ఉంది, కాబట్టి ఆయన జెడ్ సెక్యూరిటీలో ఉన్నారు, దానిని మరింత పెంచవలసిన అవసరం ఉందని చెప్పి స్పష్టమైన నివేదిక ఇచ్చారు. నిజానికి ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్న ఎటువంటి ప్రభుత్వ బాధ్యతలు లేని లోకేష్కి ఇస్తున్న సెక్యూరిటీ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్న సెక్యూరిటీ రెండు ఒకటే, రెండు కూడా జెడ్ కేటగిరీలో ఉన్న సెక్యూరిటీనే. అయితే దీన్ని పెంచాలని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు స్పష్టంగా చెప్పినప్పటికి కూడా ఆ దిశగా కేంద్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈలోగా విజయవాడ సింగనగర్లో ఆయన మీద రాళ్ల దాడి అనలేం కానీ ఒక రాతి దాడి జరిగింది. ఆయనకు ఆ రాయి తగిలి గాయమయ్యి తిరిగి ఆ రాయి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి కూడా తగిలి ఆయనను కూడా గాయపరిచింది. అంటే ఆ రాయి అనేది ఎంత వేగంగా వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా ఆయనకు భద్రతాపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా ప్రజలులోని కొంతమందికి కొన్ని అపోహలు ఉండటం, అలాగే మీడియా కూడా అపోహలు కలిగించే విధంగా లేకపోతే అపహాస్యం చేసే విధంగా వాళ్ళు కథనాలు ప్రచురించడం, చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిని చాలా చిన్నపాటి సంఘటనగా చిత్రీకరిస్తూ ప్రకటన చేయటం, ఇవన్నీ కూడా అత్యంత శోచనీయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించి ఇప్పటికే 3 మరణాలు సంభవించాయి ప్రధానంగా. అది 1998లో రాజారెడ్డి గారు, 2009లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే 2019 మార్చి 15న వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఈ ముగ్గురు మరణించారు. అయితే ఈ ముగ్గురివి కూడా అసహజమైన మరణాలే. ఒకే కుటుంబంలో ఇంతమంది చనిపోవడం అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే వైఎస్ది ఒక రాజకీయ కుటుంబం, రాజకీయంగా పలుకుబడి ఉన్న కుటుంబం. రాయలసీమలో వారు చాలా ప్రబలంగా రాజకీయాలు చేశారు. ఒక ఇన్ఫ్లుయెన్షియల్ గ్రూప్గా వాళ్ళు ఎదిగారు. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబంలో ఇద్దరు హత్యకు గురికావటం, మరొకరు అనుమానాస్పద మృతి చెందటం జరిగింది. అంటే ఇక్కడ ఏదో సంథింగ్ ఆయన కుటుంబం మీద ఎవరో కక్ష కట్టినట్టుగానే కనిపిస్తూ ఉంది. ఆయన కుటుంబాన్ని అంతం చేయాలని చెప్పి ఎవరో ప్రయత్నిస్తూ అసలు ఆయన కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాల్లో లేకుండా చేయాలనే భావనతో కొందరు ఉన్నారేమోనన్న అనుమానాలు కలిగే విధంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే గతంలో మీకు అమెరికాలో కూడా జాన్ ఎఫ్ కెనడీ గారి కుటుంబానికి సంబంధించి దాదాపు 15 మంది అసహజ మరణాలు పొందారు. ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి యాక్టివ్గా ఉంటే వారికి వెంటనే బెదిరింపులు రావటం, లేకపోతే వారిని కాల్చివేయటం, లేకపోతే వారు అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. ఫలితంగా ఈ రోజున కెనడీ గారి కుటుంబంలో ఎవ్వరూ కూడా రాజకీయాల్లో లేరు. బహుశా అటువంటి ప్రయత్నమే ఏదైనా ఒక కంటికి కనిపించని, అంటే మనకి కనిపించని తెలియని ఒక శక్తి ఏదో వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా ఇటువంటి ప్రయత్నాలు చేస్తుందేమోనన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు వైఎస్ రాజారెడ్డి గారి 1998లో హత్యకు గురైతే నిజానికి ఆ రాజారెడ్డి గారి కుటుంబం ఫ్యాక్షనిస్టు అని అనుకున్నప్పటికి కూడా వారు తిరిగి రివెంజ్ తీసుకోలేదు ఆయన హత్యకి. రెండోది రాజశేఖర రెడ్డి గారు, ఆయన మరణం కూడా 2009 సెప్టెంబర్ 2వ తేదీన హెలికాప్టర్ దుర్ఘటన జరిగితే అక్కడ కూడా కుట్రకోణం లేదని చెప్పి త్యాగి కమిటీ నివేదికిస్తే దానిని రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఆమోదించింది, అంతే తప్ప పెద్దగా అనుమానాలు వ్యక్తం చేయలేదు. కానీ ఆ హెలికాప్టర్ ప్రమాదానికి సంబంధించి ప్రధానంగా అనేక అనుమానాలు ఉన్నాయి. త్యాగి కమిటీ ఇచ్చిన నివేదికలో కూడా అనేక లోపాలు స్పష్టంగా కనిపించాయి. దాంట్లో ఒకటి ఏమిటంటే, వారు త్యాగి కమిటీ ఏం చెప్పిందంటే ఆ రోజున వాతావరణం బాగాలేదు కాబట్టి ఆ హెలికాప్టర్ కూలిపోయిందని చెప్పారు, కేసు క్లోజ్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ కూలే సమయానికి అంటే ఒక 9 నిమిషాల పాటు, అంటే ఆ కూలటానికి 9 నిమిషాల ముందు నుంచి ఆ హెలికాప్టర్ ఒక యాంత్రిక లోపాన్ని ఎదుర్కొంది. అది లో ప్రెషర్ ఆయిల్ అనే ఒక సమస్యతో ఆ హెలికాప్టర్ ఇబ్బంది పడింది. ఈ సమస్య పరిష్కారానికి కో పైలట్ రెడ్డి గారు మాన్యువల్స్ని తిరిగేస్తూ దీన్ని ఎలా పరిష్కరించాలని చెప్పి ఆయన ప్రయత్నిస్తుండగానే ఆ హెలికాప్టర్ కూలిపోయింది. అయితే త్యాగి కమిటీ ఈ లో ప్రెషర్ ఆయిల్ సమస్య హెలికాప్టర్ కూలటానికి కారణం కాదు అని చెప్పింది. రెండోది, ఆ హెలికాప్టర్ కూలిపోయే సమయానికి ఆటో పైలట్ వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయలేదు, డిసెంగేజ్ అయింది, మళ్ళీ ఎంగేజ్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా ఆటో పైలట్ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. ఆటో పైలట్ వ్యవస్థలో లోపాలు ఉంటే హెలికాప్టర్లు కాదు, మీకు విమానాలు కూడా కూలిపోయే ప్రమాదం ఉంటుంది. మీకు ఫ్రాన్స్లో ఎయిర్ బస్కు చెందిన అత్యాధునిక విమానం కూడా ఆటో పైలట్ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోవడంతో అది కూలిపోయింది.
అలాగే మీకు లో ప్రెషర్ ఆయిల్ వలన కూడా అనేక హెలికాప్టర్లు కూలిపోయాయి. అయితే ఈ విషయాన్ని, అంటే ఈ సాంకేతిక అంశాలను పూర్తిగా త్యాగి కమిటీ పక్కన పెడితే దానిని జగన్ వైఎస్ కుటుంబం కూడా అంగీకరించింది. బహుశా వారు కూడా బహుశా ఇంకా ఇంత టెక్నికల్గా జరుగుంటాయో లేదో అనే భావంతో ఉన్నారో, లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమన్నా తెలియదు, కానీ వారు కూడా ఈ వాతావరణం సరిగ్గా లేకపోవడం వల్ల హెలికాప్టర్ కూలిపోయిందని చెప్పి అంగీకరించారు. ఇంటే అప్పటికి మనకి రెండు అసహజ మరణాలు కనిపించింది, రాజారెడ్డి గారిది, రాజశేఖర రెడ్డి గారిది. ఇక మూడో దానికి వచ్చేటప్పటికి మీకు వివేకానంద రెడ్డి గారిది. ఆయన 2019 మార్చి 15వ తేదీన హత్య చేసినప్పుడు అక్కడ కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక కుటుంబానికి చెందిన సభ్యులే ఆయనను చంపాలి అని అనుకున్నప్పుడు అంత కిరాతకంగా హత్య చేయాల్సిన అవసరం ఉంటుందా అనేది ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే మీకు రాయలసీమ సంబంధించి అక్కడ ఫ్యాక్షనిస్టులు అనే మాట మనం తరచుగా వాడుతూ ఉంటాం. కానీ ఫ్యాక్షనిస్టులకు సంబంధించి ఒక వర్గం మరొక వర్గం మీద దాడి చేస్తుంది తప్ప, ఒక వర్గంలో అన్నదమ్ముల మధ్యనో లేకపోతే ఆ వర్గంలో ఇతరుల మధ్యనో గొడవలుంటే ఒకరిని ఒకరు చంపుకున్న దాఖలాలు పెద్దగా కనిపించవు, ఎక్కడా కనిపించవు. అయితే వేరే వర్గం వారు మాత్రం మనం వీరి మీదకి వస్తే వీరు అంతా ఏకమయ్యి వారి మీదకి వెళ్ళటం అనేది ఒక ఫ్యాక్షనిస్టు లక్షణంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడేమైంది, రాజారెడ్డి మన వివేకానంద రెడ్డి గారిని ఆయన కుటుంబ సభ్యులే హత్య చేశారు అనే అనుమానాలకు తావిచ్చే విధంగా కొన్ని పరిస్థితులు దారితీశాయి. దానికి సంబంధించి సిబిఐ కూడా ఆ కుటుంబ సభ్యుల్ని విచారించింది. అయితే నిజానికి వివేకానంద రెడ్డి గారిని అంతమొందించాలి అనుకుంటే వారిని అంత తీవ్రంగా దారుణంగా చంపాల్సిన అవసరం అయితే ఉండదు. తర్వాత వారంత అమాయకులేం కాదు, హంతకులు అంత అమాయకంగా ఉంటారా? ఉండదు. మళ్ళీ ఆ చంపిన వాళ్ళేనంట మళ్ళీ అక్కడ ఉన్న ఆధారాలను చెరిపేశారు, రక్తపు మరకలు చెరిపేశారని చెప్పి చెబితే దాన్ని కూడా దర్యాప్తు సంస్థలు నమ్మాయి. అంత అమాయకంగా ఉండే ఫ్యాక్షనిస్టులు నాకైతే మరి ఎక్కడ కనిపించలేదు. అంటే ఆయన మరణంలో కూడా ఇంకా అనేక అనేక సందేహాలు ఉన్నాయి. ఆయనది కూడా సహజ మరణం కాదు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఇప్పటికే ముగ్గురు అసహజమైన మరణం పొందితే, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రబలమైన రాజకీయ నాయకుడిగా, ఒక శక్తిగా ఎదుగుతున్న నేపథ్యంలో ఆయన మీద దాడులు జరపడం, ఆయన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పి గత నెలల్లోనే ఇంటెలిజెన్స్ హెచ్చరించడం చూస్తూ ఉంటుంటే ఎక్కడో ఏదో తెలియని కుట్ర జరుగుతోంది. వైఎస్ కుటుంబానికి బహుశా వారు రాజకీయాల్లో ఉంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుందేమోననే భావన ఏమన్నా ఉందేమో తెలియదు. కానీ ఏమైనా కానీ ఆయన కుటుంబాన్ని పూర్తిగా అంతం చేయటం కానీ, లేకపోతే వారు రాజకీయాలకు దూరంగా ఉండే విధంగా భయభ్రాంతులకు గురి చేయటం కానీ వారి ప్రత్యర్థుల లక్ష్యం అయితే అయి ఉండవచ్చునేమో. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అన్ని అంశాలను కూడా దర్యాప్తు సంస్థలు కూలంకుషంగా విచారణ జరపాలి. లేకపోతే అనవసరమైన మరికొన్ని మరణాలకు ఈ పరిణామాలు దారితీసే అవకాశం ఉంటుంది. నమస్కారం.